హైవేస్ నాకు లావణ్యకి రిలేషన్ ఉంది అంటూ బయట కొంతమంది రూమర్స్ క్రియేట్ చేస్తున్నారు. నాకు పెళ్ళైంది, నా భార్య పేరు వచ్చేసి స్వప్న, నాకు పిల్లలు ఉన్నారు, నేను వచ్చేసి ఒక పొలిటీషియన్గా ఉన్నాను. నాకు లావణ్య ఎవరో తెలియదు, నేను లావణ్యని చూస్తాను తప్ప కలిసింది లేదు, జస్ట్ పేరు నార్మల్గా వినున్నా అంతే. Then నా ప్రతిపక్షాల వాళ్ళు నా గురించి తప్పుడు తప్పుడు వార్తలు అన్నట్టు లావణ్యకి నాకు లింక్ అన్నట్టు పెడుతున్నారు. పదే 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 చెప్తున్నప్పుడు నేను నా బిడ్డల మీద ఒట్టేశా, నా భార్య స్వప్న మీద నా బిడ్డల మీద ఒట్లేసి చెప్తున్నా, ఆ లావణ్య ఎవరో నాకు తెలియదు, నేను ఎప్పుడు కలవలేదు, ఆమెకి నాకు ఎటువంటి సంబంధం లేదు, ఇటువంటివి దయచేసి ఎవరు నమ్మొద్దు, ప్రచారం చేయొద్దని చెప్పి నేను ఒట్టేసి చెప్పేశాను. కానీ నాకు ఒక బ్రదర్ ఉన్నాడు, వాడేం చేశాడు, ఆ బ్రదర్కి నాకు పడలా, నేను దూరంగా జరిగాను. నేను వాడితో కలిసి ఉన్నప్పుడు, ఇద్దరం ఒకే పార్టీలో ఉన్నప్పుడు నా మీద తప్పుడు ఆరోపణలు చేస్తూ అటు లావణ్య జీవితాన్ని నా జీవితాన్ని నాశనం చేస్తున్నట్టు రాజకీయాన్ని వాడుకున్నారు. ఈరోజు అధికారంలోకి వచ్చాక కరెక్ట్గా బిహేవ్ చేయట్లేదు అతను అని చెప్పేసి నేను దూరం జరిగాను. అగైన్ అండ్ అగైన్ మరలా మరలా నాకు లావణ్యకి రిలేషన్ ఉందన్నట్టు రకరకాల పోస్టులు పెడుతూ వీడియోలు పెడుతూ ఉంటే ఇక నాకు కోపం వచ్చేసింది. ఎరా బుద్ధి ఉందా లేదరా వెధవా, నీ పార్టీ నుంచి దూరం జరిగా, ఇంకా ఇంకా నా వీడియో ప్లే చేసి నువ్వెందుకు మైలేజ్ పొందుతున్నావు, ఇంకా ఇంకా నన్ను ఎందుకు తక్కువ చేస్తున్నావు, ఆ లావణ్యతో నాకు ఎందుకు రిలేషన్ చెప్పేసి ఎందుకు మాట్లాడుతున్నావు, నీ సైకో బ్యాచ్ ఎందుకు అలా చేస్తున్నారని చెప్పేసి నేను అలా అన్నాను. అంతే తప్ప యువతరా అసలు ఆ లావణ్య, దానికి నాకు సంబంధం ఏంట్రా, ఆ దేవుతో ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదురా అంటే ఎంత తప్పు అండి అసలు అది. ఈరోజు Sharmila ఫ్లోలో కోపం అదే అందండి. ఏమని, ఆ Prabhas ఎవడో కూడా నాకు తెలియదు, ఎవరో అంటే చాలా బాగుండే, ఆ Prabhas ఎవడో కూడా నాకు తెలియదు. ఇక్కడ ఆమె కోపం Prabhas మీద కాదు, వాళ్ళ అన్న మీద, ఆ సైకో బ్యాచ్ మీద. బట్ ఫ్లోలో అట్ట వచ్చేసింది పాపం ఆమెకి. సో వీడికి ఇంట్రెస్ట్ ఏంటంటే మధ్యలో ఎవరినో పెట్టి మిమ్మల్ని టార్గెట్ చేస్తే మీ కోపం మధ్యలో ఉన్న వ్యక్తి మీద రాకూడదు, ఎవరైతే ఇదంతా చేపిస్తున్నారో వాళ్ళ మీద రావాలి, వాళ్ళని టార్గెట్ చేయండి, వాళ్ళని ఏకి పారేయండి. ఈరోజు Sharmila అదే అంది, ఒరే నాయన నువ్వు ఒక అన్నవా, ఇప్పుడు కూడా నా వీడియోని ఆ రకం నువ్వు ప్లే చేయించి నీ పార్టీ కోసం వాడుకుంటున్నావు, నువ్వు మనిషివేనా? ఆ Prabhas ఎవరో ఏంటో నాకు తెలియదు, నేను కలిసింది లేదు, చూసింది లేదు, ఏంది ఇదంతా? చివరికి నా బిడ్డల మీద ఒట్టేసి నేను చెప్పా కూడా మరల ఈరోజు మళ్ళీ అదే ప్లే చేపిస్తావా, మళ్ళీ అదే వాడుకుంటావా? చెల్లిని వాడటంలో నీ తర్వాత ఎవరుడైనా? అమ్మ బాబాయ్ తల్లిని వదిలేవా, తల్లిని కూడా కదా, ఏమని ఆమె ఆస్తిని ఆమె కూతురికి ఇస్తుంటే ఆమె మీద కేసేసావు కదా, సో చెల్లిని వాడేసావు, తల్లి మీద కేసేసావు, అమ్మ బాబోయ్ వాళ్ళ నాన్నను కూడా వదలలేదు కదా నువ్వు. మంత్రిమండలి నిర్ణయాలు తీసుకుందండి ముఖ్యమంత్రి ఎవరు, రాజశేఖర రెడ్డి అండి, మరి నన్ను ఎందుకు కేసులు ఇరికించారు, ఆయనండి మేనని చెప్పేసి రాజశేఖర రెడ్డి పేరును కూడా ఎఫ్ఐఆర్లో పెట్టించావు. చెల్లిని వాడావు, తల్లి మీద కేసేసావు, తండ్రి పేరుని ఎఫ్ఐఆర్లో చేర్పించావు. నీ అంత గొప్పోడు ఎక్కడా ఉన్నాడు నాయన?
అని Sharmila ఈరోజు మాట్లాడిన మాటలు చూసిన తర్వాత నాకు అనిపించింది, ఒకటి మన ఇతరుల పట్ల ఎలా ఉండాలనేది ఒకటైతే, రెండు ఇంకా ఈ వైసీపీ నమ్ముకుని ఎవరైనా ఉంటే ఆడవాళ్ళు మరీ ముఖ్యంగా మిమ్మల్ని దారుణ దారుణంగా వాడేస్తారు. ఆ వాడకం ఎలా ఉండిద్ది అంటే మీకే తెలియదు, ఆ తర్వాత జరిగే నష్టం ఊహించలేదు. మగవాళ్ళు కూడా, నేను డే వన్ నుంచి చెప్తున్నది ఇదే, వైసీపీ అన్నా Jagan అన్నా ఓ రకమైనటువంటి వైరస్ బ్యాక్టీరియా లాంటివి, అవి మిమ్మల్ని తినేస్తాయి, మిమ్మల్ని మొత్తం పీల్చేస్తాయి. దయచేసి జాగ్రత్త, ఆడామగా ఆ వైసీపీకి దూరం జరగండి. అండ్ Jagan అన్నప్పుడు ఆమె దూరంలో ఉండండి. ఇక Sharmila పడుతున్న బాధ నిజంగా వర్ణనాతీతం. ఇప్పుడు కూడా ఆమె ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాల్సి వస్తుందంటే ఈ సైకో నా కొడుకులు, ఈ వైసీపీ బ్యాచ్ ఎంత దుర్మార్గంగా నీచంగా అలా స్ప్రెడ్ చేస్తారో చూడండి. లాస్ట్ వన్ వర్డ్, నేను గతంలో ఇదే చెప్పా, కాబట్టి మీరు క్రాస్ చెక్ చేసుకోండి. మన Catalyst SP subscribers అందరు కానీ లేదా వీడియో చూసిన వాళ్ళు కానీ గుర్తుండి ఉండాలి. నేను క్లియర్గా చెప్పా. ఈరోజు Sharmilani నానా రకాలుగా అంటున్నటువంటి ఈ వైసీపీ వారిని చూస్తుంటే Sharmilaki Prabhasకి లింక్ ఉందంటూ టీడీపీ అధికారం ఉన్నప్పుడు కొన్ని పోస్టులు వచ్చాయి, కొన్ని వీడియోలు హడావుడి చేసాయి, కొన్ని ఫోటోలు కూడా మార్పింగ్ చేసి పెట్టారు. అవి కూడా పెట్టింది వైసీపీ వల్ల నాకు అనిపిస్తుంది అని ఆ రోజు అన్న. ఈరోజు Sharmila confirm చేసింది, అదంతా కూడా ఈ వైసీపీ సైకో బ్యాచే పని. సో మనుషులన్న అసలు వాళ్ళు వాళ్ళ ఇంట్లో అక్క చెల్లెళ్ళు బిడ్డలు ఉండరా? Jagan సొంత అక్క సొంత చెల్లిని తల్లిని నాన్నని కూడా ఈ రకంగా వాడేస్తున్నప్పుడు ఇంకా వాళ్ళు మాత్రం ఏముంది, డబ్బులు ఇస్తున్నారు కదని చెప్పి Jagan కోసం ఏదైనా చేస్తారు. ఇంత ఘోరమైన సైకో పార్టీని ఎక్కడా చూడలేం. పృథ్వీ చెప్పింది నిజమే. 13 days Prithvi ఏమన్నాడు, అది పార్టీ కదా నాయన, ఉగ్రవాదులను తయారు చేసే సంస్థ బాబు అన్నాడు. Sharmila ఈరోజు ఏమంటుంది, మొత్తం సైకోలేరా బాబు అక్కడ అని చెప్పేసి అంటుంది. నిజమే మరి.